నమస్తే, welcome to Sahasra Thoughts. The Unstoppable You ప్రయాణంలో మొదటి రెండు వీడియోలు చూసిన తర్వాత మీలో చాలామంది మీ లక్ష్యం వెనుక ఉన్న పర్పస్ని కనుగొని దానిని S.M.A.R.T లక్ష్యంగా మార్చుకున్నారని నాకు తెలుసు. అది చాలా గొప్ప విషయం. కానీ ఇప్పుడు మీ ముందు ఒక పెద్ద సవాల్ ఉంది. అదేంటంటే, మీ S.M.A.R.T లక్ష్యం చాలా పెద్దదిగా మరియు మిమ్మల్ని భయపెట్టేదిగా అనిపిస్తుంది కదా. రోజుకు 10 గంటలు పనిచేయాలా, లేదా రోజు ఒక గంట సేపు జిమ్లో కష్టపడాల్సి వస్తుంది అని మీ లక్ష్యాన్ని సాధించడానికి మీపై మీరు చాలా ప్రెజర్ని ఉంటుంది. దీన్ని ఎలా బేర్ చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే విజయం సాధించిన చాలామంది తెలిసిన ఒక సీక్రెట్ ఏంటంటే, నిరంతరం కష్టపడడం కాదు, ప్రతిరోజు చిన్న చిన్న అడుగులు వేయడం ద్వారా మనం ఎంత పెద్ద టార్గెట్ అయినా సరే చాలా ఈజీగా అచీవ్ చేయొచ్చు. కష్టపడే వారి కంటే తెలివిగా పనిచేసే వారికే విజయం అనేది తొందరగా వస్తుంది. అయితే ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడైన ఒక గొప్ప పుస్తకం ఉంది. ఆ పుస్తకం పేరే Atomic Habits. దాని రచయిత జేమ్స్ క్లియర్ ఒక అద్భుతమైన విషయాన్ని గురించి చెప్పారు. అదేంటంటే, మనము ప్రతిరోజు ఒక 1% ఇంప్రూవ్ అయినా సరే ఒక సంవత్సరంలోనే మీరు 37 టైమ్స్ ఇంప్రూవ్ అయ్యి మీ ఓల్డ్ వర్షన్ నుంచి మీ న్యూ వర్షన్లోకి మారిపోతారు. ఇది ఎలా సాధ్యమంటారా? అయితే ఒక పెద్ద లక్ష్యాన్ని చూసి భయపడడం మానేయండి. దానిని ప్రతిరోజు సులభంగా చేయగలిగే చిన్న చిన్న అలవాట్లుగా మార్చుకోవడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. ఉదాహరణకి, మీరు ఒక పుస్తకం రాయాలని అనుకుంటున్నారు. ఇది చాలా పెద్ద పని. కానీ మీ లక్ష్యాన్ని ఇలా మార్చుకోండి. నేను ఒకరోజు కేవలం ఒక వాక్యం మాత్రమే రాస్తాను. అయితే ఒక వాక్యం రాయడం అనేది చాలా చిన్న పని. దీనిని ఒక నిమిషం కూడా పట్టదు. దీనివల్ల మీరు ప్రెషర్కి గురి కాకుండా ఉంటారు. కానీ మీరు ప్రతిరోజు దాన్ని చేస్తారు. ఒక్క వాక్యం రాసిన తర్వాత మీకు ఇంకో వాక్యం రాయాలనిపిస్తుంది. ఇలా ఒక పేరా రాయాలనిపించవచ్చు. అలా ఆ చిన్న అలవాటు ఒక పెద్ద లక్ష్యం వైపు మీ ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. దీన్నే చిన్న అలవాట్లు, టినీ హ్యాబిట్స్ అని అంటారు. అకార్డింగ్ టు సైకాలజీ, మన మెదడులో హ్యాబిట్ లూప్స్ అనేవి ఉంటాయి. ఇవి 3 భాగాలుగా ఉంటాయి. అవేంటంటే cue, craving, response and also reward అని కూడా ఉంటుంది. సో క్యూ అంటే సూచన, ఒక పనిని మొదలుపెట్టే సూచన, ఉదయం నిద్ర లేవడం. క్రేవింగ్ అంటే కోరిక, ఆ పనిని చేయడం ద్వారా కలిగే కోరిక, ఉదాహరణకి ఫ్రెష్గా అనిపించడం. రెస్పాన్స్ అంటే స్పందన, ఆ పనిని చేయడం ద్వారా, ఉదాహరణకి ఆ పని కాఫీ తాగడం అనుకుందాం. రివార్డ్ అంటే బహుమతి, పని పూర్తయిన తర్వాత కలిగే ఒక మంచి అనుభూతి. అంటే ఓవరాల్గా చెప్పాలంటే, మనం ఉదయాన్నే లేచి కాఫీ తాగడం ద్వారా నాకు ఒక ఫ్రెష్గా అనిపిస్తుంది అనేది ప్రతిరోజు మీ డైలీ అలవాటు అనుకోండి. దానికి ఒక కొత్త అలవాటును నిర్మించుకోవాలంటే దానిని మీరు సులభంగా మీ రోజువారీ జీవితానికి సరిపోయేలా ఈ విధంగా మార్చండి. మీ ప్రస్తుత అలవాటు కాఫీ తాగడం కదా, అయితే దీన్ని మీరు ఇలా మార్చుకోండి. నేను కాఫీ తాగిన తర్వాత 2 నిమిషాలు ధ్యానం చేస్తాను.
అయితే మీకు ఈరోజు ఒక ముఖ్యమైన హోంవర్క్ ఉంది. మీ S.M.A.R.T. లక్ష్యాన్ని తీసుకొని దానిని మీకు కేవలం 5 నిమిషాల్లో చేయగలిగే ఒక చిన్న అలవాటుగా మార్చుకోండి. ఇది ఎంత చిన్నదంటే మీరు దాన్ని అస్సలు వదులుకోలేరు. ఉదాహరణకి మీ లక్ష్యం వైపు ప్రతి వారం 5 సార్లు జిమ్కి వెళ్ళడం అనుకుందాం. మీ చిన్న అలవాటు, నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నా స్పోర్ట్స్ షూస్ వేసుకుంటాను, అంతే. మీరు బ్రేక్ తీసుకోవాలనుకుంటే బ్రేక్ తీసుకోండి, కానీ మీరు స్పోర్ట్స్ షూస్ వేసుకునే అలవాటును మాత్రం వదులుకోకండి. ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఇప్పుడు మీ లక్ష్యం వెనుక ఉన్న పర్పస్ను తెలుసుకున్నారు, దాన్ని S.M.A.R.T. లక్ష్యంగా మార్చుకున్నారు మరియు ఆ లక్ష్యం వైపు ప్రయాణాన్ని సులభంగా చేసే చిన్న అలవాట్లను ఎలా నిర్మించుకోవాలో కూడా నేర్చుకున్నారు. కానీ ఈ ప్రయాణంలో మీ లక్ష్యానికి అతిపెద్ద శత్రువు మరొకటి ఉంది. అది మీ బయటి ప్రపంచంలో లేదు, మీలోనే ఉంది. అది మీలోని ఆత్మవిశ్వాసం లేకపోవడం కావచ్చు, లేదా మీ ఆత్మ విమర్శ కావచ్చు, లేదా అప్పుడప్పుడు మీ మైండ్లో వచ్చే నెగిటివ్ థాట్స్ కావచ్చు. నేను ఈ పని చేయగలనా, ఇదంతా నా వల్ల అవుతుందా అని ఇలాంటి నెగిటివ్ థాట్స్ అయినా కావచ్చు. అయితే మన తర్వాతి వీడియోలో మీ అంతర్గత విమర్శకుడిని ఎలా అదుపులోకి తెచ్చుకోవాలో నేను మీకు చెప్తాను. మరియు మీ మనసులోనే ఉండే అతిపెద్ద శత్రువుని మీ మిత్రుడిగా ఎలా మార్చుకోవాలో నేను మీకు చూపిస్తాను. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ జీవిత లక్ష్యాన్ని సాధించడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రయాణంలో మీతో కలిసి ఉండే మీ స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. గుర్తుంచుకోండి, చిన్న అడుగులు పెద్ద విజయాలకు పునాదులు. Thank you.